స్వార్థప్రియము అంటే నన్ను నేనే ప్రేమించుకుంటాను, ఇంకా నాతో నాకు ఎవరు సంబంధం లేదన్నటువంటి వాళ్ళ మనస్థితి ఏంటంటే they have the childish behaviour అండి. అంటే వాళ్ళది పిల్లతత్వము, పిల్లల యొక్క మనస్తత్వము. మేచర్ పీపుల్ కాదు వీళ్ళు. అంటే ఎదిగినటువంటి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు కాదు వీళ్ళు. వీళ్ళు పిల్లలలాగా ఆలోచించేవాళ్ళు. పిల్లలు ఏమంటారు? రే అది నాది, ఇది నాది, ఇది కూడా నాదే. పిల్లలు అంటారా లేదా? ఖచ్చితంగా. అలాగే తల్లిదండ్రులు కానీ ఇంకెవరైనా సరే పిల్లలు ఏమనుకుంటారంటే నన్నే ఎక్కువగా ప్రేమించాలి, నాకే ఎక్కువ ఇవ్వాలి, నా తమ్ముడికి కాదు, నా అన్నకు కాదు, నాకు. ఎప్పుడు ఏ వయసులో? చిన్న వయసులో పిల్లలుగా ఉన్నప్పుడు నాకే బెటర్ థింగ్ ఇవ్వాలా, నా అన్న అక్క వీళ్ళకి ఎవరికి కాదు, మా తల్లిదండ్రులు నాకే మంచిది ఇవ్వాలి. ఇంకా వీళ్ళు ఏమని కోరుకుంటారంటే అందరి యొక్క అటెన్షన్, అందరి యొక్క అటెన్షన్ నా మీదే ఉండాలి. పిల్లలది అదే కదా, పిల్లల పిల్లల మనస్తత్వం ఏంది? అందరి అటెన్షన్ నా మీద ఉండాలి. చిన్నప్పుడు నేను మా అమ్మ అటెన్షన్ కోసం ఆమె నన్ను ఊరికి తీసుకుపోకపోతే చెట్లు నరికే ఇంట్లో ఉన్నటువంటి పౌడర్ డబ్బానో అదో ఇదో దాచిపెట్టేవాడిని. ఆమె వచ్చి నన్ను బతిమాలాడ, అంటే నా నా స్వార్థం అది, నన్ను తీసుకుపోలేదు కాబట్టి ఆమె వచ్చి నన్ను బతిమలాడుకుని అయ్యా ఎక్కడుందయ్యా అని ఆమె బతిమలాడితే అప్పుడు నేను దాచిపెట్టింది తీసుకొచ్చి ఆమెకి ఇవ్వాలి. అదేంటి చైల్డిష్ బిహేవియర్. నేను ఎదగనప్పుడు, తెలియనప్పుడు, నేను పెద్దవాడిని కానప్పుడు, నేను చిన్నవాడిగా ఉన్నప్పుడు నా మీద అటెన్షన్ ఉండాలి నా తల్లికి అని చెప్పి నేను చిన్నపిల్లవాళ్ళలాగా ఆలోచించి చేసేటువంటి పని. కాబట్టి స్వార్థప్రియము, తమను తాము ప్రేమించుకునేటువంటి వాళ్ళ యొక్క మనస్తత్వం ఇలాగే ఉంటుంది. బైబిల్లో ఒక సందర్భం ఉంది. అమ్నోను అబ్షాలోము యొక్క చెల్లిని చెరిచినప్పుడు అబ్షాలోము తన తమ్ముడైన అమ్నోనును చంపి తన తండ్రి దగ్గర నుంచి దూరంగా పారిపోతాడు అబ్షాలోము. తన తండ్రి ఎవరు? దావీదు. దావీదు అబ్షాలోము మీద చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు అబ్షాలోము ఏం చేస్తాడంటే, జనరల్ జోయాబ్ ఉంటాడు, యోవాబు జనరల్ జనరల్ ఆయన, అంటే సైన్యంలో సైన్యాధ్యక్షుడు ఒక రకంగా చెప్పాలంటే యోవాబు దావీదు దగ్గర. ఇప్పుడు అబ్షాలోము ఏం చేస్తున్నాడంటే యోవాబు దగ్గరికి కబురు పంపిస్తున్నాడు, తన సేవకులను పంపించి యోవాబును పిలువు అంటే యోవాబు దావీదు దగ్గరికి డైరెక్ట్గా వెళ్తాడు. దావీదుకి రైట్ హ్యాండ్ లాంటి వాడు యోవాబు. సో ఇప్పుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన తండ్రి కోపంతో ఉన్నాడు కాబట్టి వెళ్ళలేడు కాబట్టి అబ్షాలోము యోవాబును ఎలాగైనా తన తండ్రి దగ్గరికి పంపించి ఈయన గూర్చి చెప్పి తండ్రితో సమాధానపరచబడాలి లేదా సంధి చేయాలనేది ఈయన యొక్క ప్లాన్. అప్పుడు రెండు మూడు సార్లు పంపిస్తాడు యోవాబు దగ్గరికి తన పని వాళ్ళని. ఇట్లా అబ్షాలోము ఇట్లా చేయమని చెప్పాడంటే యోవాబు పట్టించుకోడు పట్టించుకోడు. అప్పుడేం చేశాడు అబ్షాలోము? అబ్షాలోము ఏం చేశాడో చూద్దాము ఒకసారి. రెండవ సమూయేలు పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి నేను చదువుతాను. యోవాబును రాజు నొద్దకు పంపించుటకై అబ్షాలోము అతనిని పిలవనంపినప్పుడు యోవాబు రానొల్లక ఉండెను. రెండవ మారు అతన్ని పిలవనంపినప్పుడు అతడు రానొల్లకపోయెను. అబ్షాలోము తన పనివారిని పిలిచి, యోవాబు పొలము నా పొలం దగ్గర ఉన్నది కదా. యోవాబు పొలం ఎక్కడుంది? అబ్షాలోము పొలం పక్కన ఉందంట. దానిలో యవల చేలు, it's barley, యవలంటే బార్లీ ఇప్పుడు భాషలో, యవల చేలు ఉన్నవి, మీరు పోయి వాటిని తగలబెట్టుడని వారితో చెప్పాను. అబ్షాలోము పనివారు ఆ చేలు తగలబెట్టగా యోవాబు లేచి అబ్షాలోము ఇంటికి వచ్చి, నీ పనివారు నా చేలు తగలబెట్టురేమని అడుగగా. It's a childish behaviour. అంటే ఎదుటి స్వార్థ ప్రియులు ఏం చేస్తారంటే తమ మీదకు అటెన్షన్ రావాలి, తమను గుర్తుపట్టాలి, తనను చూడాలి, తన కోరికలు తీర్చాలి. కాబట్టి ఎలాగా ఏం చేయాలి, ఏం చేయాలంటే ఏదైనా చేయాలి. ఇతడు ఏం చేశాడు అంటే ఇతడు ఏం చేశాడంటే ఈయన పొలాల పక్కనే యోవాబు పొలాలు ఉన్నాయి, పోయి దాన్ని తగలబెట్టండి, అప్పుడన్నా యోవాబు నేను చెప్పిన మాట వింటాడు అని పొలాలను తగల పెట్టించాడు. కాబట్టి స్వార్థ ప్రియులు పిల్ల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. స్వార్థ ప్రియులు తమ అటెన్షన్ అంటే తమ మీద జనాలకు అటెన్షన్ రావటానికి పిచ్చి పనులు చేస్తారు. దయచేసి అలా ఉండకూడదు. మనము మన మీద అటెన్షన్ రావటానికి మనం ఇటువంటి పిచ్చి పనులు లేకపోతే పిల్ల చేష్టలు చేస్తే రాదు అటెన్షన్. ఒకవేళ భయముతో యోవాబు వచ్చి ఉండొచ్చేమో కానీ, ఎందుకంటే రాజకుమారుడు కదా అబ్షాలోము. నిజంగా ఇష్టపూర్వకంగా యోవాబు ఎవరి దగ్గరికి రాలా? అబ్షాలోము దగ్గరికి ఇష్టపూర్వకంగా రాలా. చేలు తగలబెట్టాడు కాబట్టి వచ్చాడు. కాబట్టి స్వార్థప్రియులైనటువంటి వారు ఎదుటి వారి యొక్క అటెన్షన్ పొందటానికి పిచ్చి పనులు చేస్తారు. అవసరం లేదు, ఎదుటి వారు నిన్ను గుర్తించడానికి ఆ పనులు చేస్తే కాదు. ప్రేమ చూపించాలి, సత్కార్యాలు చేయాలి, దయ చూపించాలి, మంచి కార్యాలు చేయాలి. సత్కార్యాలు అంటారు, ఇందాకనే మనం అనుకున్నాము. దేవునికి సంబంధించినటువంటి కార్యాలు, కార్యక్రమాలు మీరు చేయాలి. ఆ రోజుల్లో సువార్త ప్రకటన చేసే వాళ్ళని కనుక్కున్నారు ఈజీగా. ఏమన్నారు? భూలోకాన్ని తలకిందులు చేసేవారు తలకిందులు చేశారు. ఎలా ఎలా గుర్తు పొంది ఎలా వీళ్ళు గుర్తుపట్టారు వీళ్ళని? వీళ్ళేదో కత్తులు కటార్లు గొడ్డళ్ళు తీసుకొని యుద్ధం చేయడానికి గుర్రాల మీద పోయి రాజ్యాలను జయించడానికి మనుషులను పోయి చంపారు. రాజ్యాలు రాజ్యాల మీదకి పోయి కాదు కాదు. వీళ్ళు ఏం చేశారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను ప్రకటించారు. యేసుక్రీస్తు నామములో వీళ్ళు అద్భుతాలు చేశారు, అప్పుడు అప్పుడు మహత్కార్యాలు చేశారు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువారి నామము కొరకు అవమానాన్ని అయినా పొందారు. యేసుక్రీస్తు నామము కొరకు నిందలు అనుభవించారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా ఒక చెంప చూపి కొడితే మరొక చెంప చూపించారు. వారు వ్యాజ్యమేసి అంగీని తీసేస్తే పై వస్త్రాన్ని కూడా ఇచ్చివేశారు. మీరు నా వెంబటి ఇంత ఇన్ని కిలోమీటర్లు రావాలని బలవంతం చేస్తే దానికి మించిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితాన్ని, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధను, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాదిరిని మేచర్గా ఎదిగినటువంటి క్రైస్తవులుగా వారి జీవితాల్లో కనపరచబడినప్పుడు జనాలు ఆటోమేటిక్గా వాళ్ళను గుర్తుపట్టారు. వీళ్ళెవరు? భూలోకాన్ని తలకిందులు చేసేవారు, చేలు తగలబెట్టేవాళ్ళు కాదు, చైల్డిష్ బిహేవియర్ ఉన్న వాళ్ళు కాదు వీళ్ళు. సో చైల్డిష్ బిహేవియర్ అలాగే పిచ్చి పనులు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళ మనస్తత్వం ఏంటంటే స్వార్థ ప్రియులు. వాళ్ళు వాళ్ళ వాళ్ళను ప్రేమించాలి, ఇతరుల అటెన్షన్ పొందాలి అనుకునేటువంటి వారు ఇలాగుంటారు.